నిన్న సాయంత్రం 6:30 నుంచి 8 గంటల మధ్యన ఎన్ఫోర్స్మెంట్ రంగారెడ్డి ఎక్సైజ్ తర్వాత డ్రగ్ కంట్రోల్ అథారిటీ అధికారులు కలిసి సంయుక్తంగా చేసిన దాడిలో అల్ప్రాసేఫ్ 0.5 mg అనే NDPS drugs కలిగిన ట్యాబ్లెట్స్ని 1,80,000 నంబర్, అది 1,80,000 ట్యాబ్లెట్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనికి ఎలాంటి డ్రగ్ కంట్రోల్ అథారిటీ డిపార్ట్మెంట్ నుంచి కానీ తర్వాత ఇతర కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి దీనికి అనుమతి లేదు. ఇది అన్లైసెన్స్డ్ వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు. ఇదంతా కూడా కాన్పూర్లో ఒక సప్లయర్ నుంచి వచ్చిందని తెలిసింది. గుజరాత్లో మ్యానుఫ్యాక్చర్ అయిన ఈ drug manufacturing company Gujarat, supplier marketing మాత్రం కాన్పూర్, అక్కడి నుంచి రావడం జరిగింది. కాన్పూర్లో అజయ్ త్రిపాఠి అనే ఒక వ్యక్తి దీన్ని సప్లై చేయడం జరిగింది. ఇక్కడ హైదరాబాదులో పువ్వాడ లక్ష్మణ అనేట ఆయన, తర్వాత ఇంకొకరు కేతేపల్లి మునిశేఖర్ అని, వీళ్ళిద్దరు కూడా హ్యాబిచువల్ అఫెండర్స్. వీళ్ళు ఇంతకుముందు NDPS కలిగిన డ్రగ్స్ అమ్ముతూ పట్టుబడ్డారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు కూడా పట్టుబడ్డారు. తర్వాత ఆంధ్రాలో కూడా వాళ్ళకు కేసెస్ ఉన్నాయి. ఆ తర్వాత డ్రగ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు కూడా ఇంతకుముందు కేసెస్ బుక్ చేయడం జరిగింది వీళ్ళ మీద. ఈ డ్రగ్సే కాకుండా ఇతరత్ర కొన్ని అబార్షన్ కిట్స్, తర్వాత anti BP tablets, anti diabetic tablets, తర్వాత కొద్దిగా సెక్షువల్ పవర్ ఎన్హాన్స్మెంట్ ట్యాబ్లెట్స్, ఇవన్నీ కూడా డ్రగ్ కంట్రోల్ అథారిటీస్ సీజ్ చేసుకోవడం జరిగింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మాత్రం ఈ NDPS కలిగిన అల్ప్రాసేఫ్ అనే ట్యాబ్లెట్స్ 1,80,000 అయితే పట్టుబడ్డదో దాని మీద విచారణ చేపట్టడం, ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ. వాళ్ళు ఆటోనగర్లోని ఒక ఢిల్లీవరి అనే ఒక ట్రాన్స్పోర్ట్ పార్సల్ సర్వీస్ నుంచి తీసుకొని బయటికి వస్తున్నప్పుడు ఈ కేసు పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఎన్ఫోర్స్మెంట్ రంగారెడ్డి AES ఆధ్వర్యంలో ఇది జరిగింది. ఇది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క సహకారం, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా దీంట్లో ఉంది. అక్కడి నుంచి డైరెక్టర్ షానవాజ్ ఖాసిం గారు వారికి వచ్చిన సమాచారంతో ఈ రేడ్ చేయడం జరిగింది. దీంట్లో ఎస్టీఎఫ్ డి టీమ్ అధికారులు, తర్వాత నాగరాజు ఇన్స్పెక్టర్, తర్వాత సుభాష్ చంద్ర బోస్ అనే మా ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టర్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళ సిబ్బందితో సహా ఎస్టీఎఫ్ సిబ్బంది, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా H1 schedule H1 drug NDPS substance, మొత్తం ఇల్లీగల్ దందా ఇదంతా కూడా. వాళ్ళకి ఎలాంటి లైసెన్స్ లేదు. దీన్ని మెయిన్లీ యాంగ్జైటీ తగ్గించడానికి, తర్వాత కామింగ్ ఎఫెక్ట్ కోసం, తర్వాత స్లీపింగ్ కోసం వాడతారు. చాలా dangerous drug, habit causing drug ఇది. ఈ డ్రగ్ వాల్యూ తక్కువనే ఉంటుంది కానీ దీని యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. హ్యాబిట్ అవుతుంది, ఇది లేకుండా మళ్ళీ నిద్ర పట్టదు. కాబట్టి ఇది కన్జ్యూమర్స్ హెల్త్ మీద, తర్వాత వాళ్ళ బాగోగుల మీద, మానసిక స్థితి మీద కూడా చాలా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. కాబట్టి this is a very dangerous substance. So వీళ్ళని అరెస్ట్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఏఎస్ ఎన్ఫోర్స్మెంట్ రంగారెడ్డి గారు దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇంకా దీనికి సంబంధించిన ఎలాంటి సమాచారం ఉన్నా కానీ ఇంకా లాగుతున్నాం. దీంట్లో ఇంకా కొంత డ్రగ్స్ కూడా పట్టుబడే అవకాశం ఉంది, వాటి కోసం చూస్తున్నాం.
సార్, ఈ ఆల్ప్రజోలం వీళ్ళు డెలివరీ తీసుకున్న తర్వాత ఇది ఎక్కడ ఎవరికి సప్లై చేయలేదు సార్? మెడికల్ స్టోర్స్ కా లేకుంటే ఏంటి సార్?
ఇది రకరకాలుగా ఉంది మెడికల్ స్టోర్స్ ద్వారా కూడా. ఎందుకంటే దీన్ని సప్లై వీళ్ళు ఆంధ్రాలో, తర్వాత తెలంగాణ, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా దీన్ని వాళ్ళు సప్లై చేస్తున్నారు. వీళ్ళు డైరెక్ట్గా ఇంట్లో పెట్టుకొని కూడా వాళ్ళకి ఆల్రెడీ ఉన్న కన్జ్యూమర్స్కి ఇస్తున్నారు. తర్వాత కొన్ని మెడికల్ షాప్లో కూడా వీళ్ళు సప్లై చేస్తున్న విషయం మాకు తెలిసింది. డ్రగ్ కంట్రోల్ అథారిటీ అధికారులు దాని మీద దృష్టి పెడుతున్నారు.
అంటే ఇప్పుడు ఇది బ్లాక్ లిస్ట్ లో ఉందా సార్ ఈ మెడిసిన్? ఇది బ్లాక్ లిస్ట్ లో ఉన్న మెడిసిన్ ఇది బహిరంగ మార్కెట్ లో ఉందా లేకుంటే బ్లాక్ లిస్ట్ లో ఉందా ఈ మెడిసిన్?
ఏమంటే ఇది లే మెడిసిన్ కరెక్టే కావచ్చు, కాకపోతే అది మెడిసిన్లో కూడా ఏమన్నా స్పూరియస్ ఉందా, fake మెడిసినా అనేది డ్రగ్ కంట్రోల్ అథారిటీస్ వాళ్ళు చూస్తున్నారు. కాకపోతే దీనికి ఉంది కానీ ఇది ప్రిస్క్రిప్షన్ అగేన్స్ట్ ప్రిస్క్రిప్షన్ మాత్రమే ఇవ్వాలి. ఒక డాక్టర్, మెడికల్ ప్రాక్టీషనర్ ప్రిస్క్రైబ్ చేస్తే మాత్రమే ఇవ్వాలి. డాక్టర్ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడానికి లేదు. కానీ ఇక్కడ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడమే కాదు, వాళ్ళు మొత్తం పెద్ద ఎత్తున స్టాక్ పెట్టుకున్నారు. వాళ్ళు స్టాక్ పెట్టుకోవడానికి లేదు, వీళ్ళు అమ్మడానికి కూడా వీళ్ళకి పర్మిషన్ లేదు, అయినా అమ్ముతున్నారు.
తెలంగాణ ఫస్ట్ టైం దొరకడమా సార్, లేకుంటే ఇంతకుముందు కూడా దొరికినాయి?
లేదు, చాలా దొరికినాయి ఈ కేసు. ఇట్లాంటి కేసులు ఇది కూడా ఒకటి. నంబర్ చాలా ఎక్కువ ఉంది, 1,80,000 ట్యాబ్లెట్స్ దొరకడం జరిగింది. వీటితో పాటు అదర్ డ్రగ్స్ నేను చెప్పినట్టుగా anti BP, anti sugar drugs, తర్వాత అబార్షన్ కిట్స్, తర్వాత ఇతర ట్యాబ్లెట్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది దాని డీటెయిల్స్ వాళ్ళు డీసీ అథారిటీస్ మీకు ఇస్తారు.
సార్, ఇది ఇప్పుడు గుజరాత్లో తయారైంది అంటున్నారు. వాళ్ళపైన ఏమైనా కేసు పెట్టిరా సార్, ఇది ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేసినారు, అక్కడ నుండి ఎట్లా తీసుకొచ్చారు వాళ్ళ మీద ఏమన్నా?
అయితే వాళ్ళకు పర్మిషన్ ఉందా లేదా అనేది కూడా మేము పరిశీలిస్తున్నాం. ఆ కంపెనీస్ మార్కెటింగ్ వాళ్ళకి కానీ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి కానీ పర్మిషన్ ఉందా లేదా అనే విషయాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి పర్మిషన్ ఉంటే వాళ్ళకి ఏముండదు, లేకపోతే వాళ్ళకు కూడా దీంట్లో అక్యూజ్గా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.
అంటే వాళ్ళ దగ్గర ఏమని చెప్పి ఇది కొనుగోలు చేశారు సార్? వీళ్ళు పర్మిషన్ ఉంటే ఒకవేళ ఇంత బల్క్ లో ఉన్నటువంటి టాబ్లెట్స్ వీళ్ళకి లైసెన్స్ లేదంటున్నారు కదా, ఎట్లా?
ఇది కన్సైన్మెంట్స్ అర్థమైంది. కాన్పూర్ నుంచి వచ్చింది కన్సైన్మెంట్. అక్కడ బుక్ ఇది డెలివరీ చేసిన పంపిన వ్యక్తి మీద మాత్రం మేము కేసు పెట్టినాం. ఆయన పేరు అజయ్ త్రిపాఠి. ఆయన A3గా ఉన్నాడు దీంట్లో. ఆయనను త్వరలో అరెస్ట్ చేస్తాం. దానికోసం ప్రత్యేక బృందాలు తయారు చేసి పంపిస్తున్నాం. మ్యానుఫ్యాక్చరర్ గురించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అవసరం ఉంది.
ఏమైనా లైసెన్స్ ఏమైనా రద్దు చేస్తారా సార్?
అది మన స్టేట్లో లేదు కాబట్టి యాక్షన్ మనం తీసుకోవడానికి ఉండదు, అది స్టేట్ సబ్జెక్ట్. కాకపోతే ఆ రాష్ట్ర అధికారులకు మేము ఈ విషయాన్ని చేరవేస్తాం, దాన్ని బట్టి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. దీనికి అన్ని డ్రగ్స్ కలిపి 9.5 lakhs ఉంది. కానీ వాల్యూ కంటే కూడా దీని యొక్క ప్రభావం చాలా సున్నితమైంది, చాలా బ్యాడ్ ఎఫెక్ట్ ఉంటుంది. మెయిన్లీ యూత్ వాళ్ళందరూ కూడా దీన్ని వాడే అవకాశం ఉంది. ఈ యాక్చువల్లీ కన్జ్యూమర్స్ దాని యొక్క మోడస్ ఆపరాండి గురించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇంకా చేస్తున్నాం. Thank you all.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.